ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అరుణాచల అక్షర మణమాల గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము పది చరణాలకి తాత్పర్యము విశేషము అయితే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా అయితే వినండి. ఈ రోజున మనము పదకొండవ చరణం గురించి అయితే మనము విందాము. పంచేంద్రియ కలలు మదిలోన దూరుచో మదిని నీ ఉండవు అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, అరుణాచల శివ ఎప్పుడు నా మనసులోనే ఉంటావే, మరి పంచేంద్రియాలనే దొంగలు నన్ను ఎలా దోచుకుంటున్నారు? అది వారికి ఎలా సాధ్యమవుతుంది? దొంగలు చొరబడినప్పుడు వాళ్ళని నువ్వు ఎందుకు తరిమివేయవు? విశేషాలు చెప్తూ ఉన్నారు. చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు అను జ్ఞానేంద్రియాల ప్రభావము వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ అను కర్మేంద్రియాల ప్రభావము నా మనసు మీద బాగా ఉందని ఈ ఇంద్రియాల బారి నుండి తనను కాపాడమని భక్తుని ఆవేదన. కామః క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని ప్రసిద్ధోక్తి. జ్ఞానానికి సాటి వచ్చే పవిత్ర వస్తువేదీ లేదు. అంత విలువైన జ్ఞానరత్నాన్ని అపహరించడానికి మన దేహంలో కామ క్రోధ లోభాలని ముగ్గురు దొంగలున్నారు. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః అని సుందరకాండ. కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యాలనేటువంటివి అంతఃశత్రువులు, ఇంద్రియాల ప్రభావం నిగ్రహించగలిగినటువంటి ప్రజ్ఞాశాలి హనుమ శత్రుకర్షణ. నిద్రపోయే ముందు నిద్ర నుండి మేల్కొన్న వెంటనే నేనెవరును ప్రశ్నించుకోవాలి. ఈ రెండు సమయాల్లో అఖండ విశుద్ధ ప్రజ్ఞ ఒక్క త్రుటికాలం పాటు ఉంటుంది. ఇవి జ్ఞానానికి ఉత్తమ సమయాలు. మనస్సు అప్పుడు పరిశుద్ధంగా ఉంటుంది. ఆత్మజ్ఞాన అన్వేషికి నేను విచారించుకుంటే విచారించుటే సూటి అయిన మార్గం. విచారించుటే సూటి అయిన మార్గం. అన్నింటికి కారణమైన నేనును విచారించకుండా మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు మొదలైన వాటి గురించి ఆలోచిస్తే లాభం లేదు. నేను పోయిందా, నేనును ఆధారం చేసుకుని బ్రతుకుతున్నా ఇవన్నీ ఎగిరిపోతాయి అని రమణులు ఒకసారి చెప్పారు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో రమణ మహర్షిని సందర్శించిన మొదటి విదేశీయుడు ఎఫ్హెచ్ హంప్రిస్ లోకానికి తానెలా ఉపయోగపడతానని అడిగాడు. నీకు నువ్వు ముందు సహాయపడు, అది లోకానికి సహాయపడినట్లే, నీకు లోకానికి తేడా లేదు అని రమణుల సందేశం. మనకి మనము ఉపయోగపడటానికి ఇంద్రియ తాత్పర్యం గురించి, నేను గురించి విచారణ జరగాలి. అదే ఈ భాగంలో రమణులు చెప్పింది. పదకొండవ చరణానికి విని ఉన్నాం కదా తాత్పర్యం విశేషాలు. తర్వాత పన్నెండవ చరణానికి విందాము. ఒకడవౌ నిను మాయామొనరించి వచ్చు వారెవరిది నీ జాలమరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, అరుణాచల, నీవు అన్నీ తెలిసిన వాడివి, అంతటా వ్యాపించిన వాడివి. నీకు తెలియకుండా నా మనసులోకి ఎవ్వరు వస్తారయ్యా? ఎవరైనా ఎలా ప్రవేశించగలరు? నా మనసులో నువ్వు వెలుగులా ప్రకాశిస్తుంటే ఆ ఇంద్రియాక్షరణల చీకటి ఎలా ప్రవేశిస్తుంది? వెలుగు ఉన్న చోట చీకటి అసాధ్యం కదా స్వామి. నాకు ఒకటి అనిపిస్తోంది, ఇది నీ ఇంద్రజాలమని. నన్ను పరీక్షించాలని ఈ ఇంద్రియాక్షరణల నాలో కలిగిస్తూ ఉన్నావు కదా, ఇదేమన్నా భావ్యంగా ఉందయ్యా? ఇక్కడ విశేషాల్లో చెప్తూ ఉన్నారు. అరుణాచల పర్వతం మొత్తము శివస్వరూపం. ఒకసారి భగవాన్ రమణ మహర్షి అరుణాచల పర్వతంపై గల విరూపాక్ష గుహలో తెల్లటి గోచి ధరించి ఉన్నారట. ఓ పండితుడు వచ్చాడు. ఆయన రమణులతో ఇలా అన్నారు, మీరు తెల్లటి గోచి పెట్టుకుని ఉండటం కన్నా సన్యాసం స్వీకరించి కాషాయ వస్త్రాలు ధరించండి, సన్యాస దీక్ష తీసుకోండి అని. రమణ మహర్షి ఏమీ జవాబు ఇవ్వలేదట. ఆ పండితుడు వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఓ ముసలతను పుస్తకాల సంచితో వచ్చి ఆ మూటను చూడమని స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. రమణులు ఆ మూటలో పైన సంస్కృతంలో ఉన్న అరుణాచల మహత్యం అనే పుస్తకం తెరిచి చూశారు. అరుణాచలం చుట్టుప్రక్కల ఇరవై నాలుగు మైళ్ళ వరకు ఏ దీక్షా నియమాలు అక్కరలేదని అందులో రాసి ఉంది. పరమశివుడే ఆ ముసలివాడని చెప్తారు. ఆ పుస్తకాన్ని రమణులు పండితుల వారికి చూపిస్తే సన్యాస దీక్ష ఇలాంటి మాటలు ఇక మాట్లాడకుండా పండితుల వారు వెళ్ళిపోయారు. అరుణాచలంలో ఇంత మహిమ చూపించే స్వామి తన మనస్సుతో ఎందుకు ఆడుకుంటున్నాడని ఒక భక్తుడిగా మధుర భక్తి సంప్రదాయంలో రమణులు మనందరి తరపున స్వామిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. తర్వాత మనము పదమూడవ చరణం గురించి అయితే మనం విందాం. ఓంకార వ్యాకార్ధయుత్తమ సమహీన నిన్నెవరెరుగువారరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యము, అరుణాచల, ఈ విశ్వంలోని ఓంకార తత్వాన్ని నీవే, నీకు సమానమైన వారెవరూ లేరు, నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు. విశేషాలు చెప్తూ ఉన్నారు. భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయంలో అక్షర పర పరబ్రహ్మయోగంలో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికినాడు. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామను స్మరన్ యహ ప్రయతి త్యజన్ దేహం సయాతి పరమాగతిం. ఓం అను అక్షరం ఒకటే బ్రహ్మం, దానిని స్మరించుటయే నన్ను స్మరించుట. ఓంకారమును స్మరించుచు ఎవరు దేహమును విడుచుచు ఉన్నారో వారు పరమాగతి అయిన నన్ను పొందుచు ఉన్నారు. ప్రణవనాద సుధారసమే భువనమోహనమైన రామావతారమై దిగి వచ్చినదని త్యాగయ్య గానం చేశారు. గణపతి ఓంకార రూపంతో ప్రకాశిస్తాడు. ప్రణవమే ధనస్సు, ఆత్మే బాణం, బ్రహ్మయే లక్ష్యం. గురి తప్పకుండా ఆత్మలక్ష్యాన్ని చేరాలి. బాణం లక్ష్యాన్ని ఛేదించినట్లు ఆత్మ బ్రహ్మంలో లీనం కావాలి అని ఉపనిషత్తు చెప్పింది. తస్య వాచక ప్రణవః అనగా ఆ భగవంతుని పేరు తెలుపునదియే ఓంకారము అని పతంజలి మహర్షి యోగ సూత్రము అను గ్రంథంలో చెప్పారు. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అని ప్రార్థన. మనమందరము ఓంకారం నుండి జన్మించిన వాళ్ళమని యోగులు ఓంకారమును ధ్యానించుచుందురు. ఆనందమును మోక్షమును ఇచ్చే ప్రణవమునకు నమస్కారము. ఇటువంటి ఓంకార తత్వానివి నువ్వే అని అరుణాచల స్వామిని రమణులు ఈ భాగంలో పేర్కొన్నారు. మనసుతో కానీ బుద్ధితో కానీ భగవంతుని తెలుసుకోలేం. ఆయనని తెలుసుకోవాలంటే మనోబుద్ధులను దాటాలి. అది కేవలం భగవంతుని అనుగ్రహం వలనే సాధ్యమవుతుంది. నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు అను రమణులు మాటల్లో ఈ సందేశం ఉంది. తిరువణ్ణామలైలో కందాస్వామి అనే ధనికుడు ఉండేవాడు. అతను అప్పుడప్పుడు రమణులను దర్శించుటకు వచ్చేవారు. కానీ అతని దుష్ప్రవర్తన వలన ఆయనను ఎవరు ఇష్టపడేవారు కాదు. ఆయన చివరి రోజుల్లో ఆశ్రమం ఎదురుగుండా ఉన్న మంటపంలో అనారోగ్యం మరియు పేదరికమునందు ఉండేవారు. ఒకనాడు కే కేరళ గంజి కావలియునని ఆశ్రమమునకు ఎవ ఎవరి ద్వారానో కబురు చేశారు. భగవాన్ వెంటనే ఆ గంజి వడ్డించి కందస్వామికి పంపారు. తర్వాత కొద్ది రోజులకు అతని పరిస్థితి క్షీణించి మరణించారు. చెప్పుటకు ఏ విధమైన సద్గుణం లేని కందాస్వామిని దరి గురించి భగవాన్ ఏమీ మాట్లాడలేరన్న నిశ్చయంతో భక్తులు అతను మరణించాడన్న వార్తతో భగవాన్ వద్దకు వెళ్ళారు. భగవాన్ కందస్వామి శుభ్రతయందు ఇంజికొళ్ళై దీక్షతారు వల్లే ఉంటారని చెబుతూ ఉదయము ఎనిమిది గంటలకు చెరువు వద్దకు చేరి తన ధోవతిని పిండి ఎంతో శుభ్రంగా ఉతుక్కుని ఎప్పుడు నూనె కానీ సబ్బు కానీ ఉపయోగించక శరీరమును ఎంతగానో రుద్ది శుభ్రపరుచుకునేసరికి మధ్యాహ్నం సమయం అయ్యేదని, తన జుట్టు మరియు గడ్డం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకునేవారని చెప్పిరి. కందస్వామిని గురించి భగవాన్ చెప్పిన ఈ మాటను విన్న భక్తులందరూ సిగ్గుతో తలలు వంచుకున్నారు. అంతర్జాల సౌన్యన్యం. ఇతరులలో మంచిని మాత్రమే గ్రహించు భగవాన్ రమణులు నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు అనుటలో అనాలోచనామృతమున్నది. తర్వాత మనము పద్నాలుగో చరణం గురించి అయితే మనము విందాము. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.